రాహుల్ గాంధీ Congress పార్టీ మాజీ అధ్యక్షుడు. గత రెండు పర్యాయాలు లోక్సభలో Congress పార్టీకి కనీసం ప్రతిపక్ష హోదా దక్కలేదు. కానీ ఈసారి మాత్రం లోక్సభలో Congress పార్టీకి 99 సీట్లతో ప్రతిపక్ష స్థానంలో ఉంది. దీంతో ఈ లోక్సభలో రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేత బాధ్యతలు స్వీకరించబోతున్నారా అంటే అవునని అంటున్నాయి Congress పార్టీ వర్గాలు. ఈ ఎన్నికల్లో రాహుల్ గాంధీ కేరళలోని వాయనాడ్తో పాటు రాయబరేలీ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. అంతేకాదు, రెండు చోట్ల 3 లక్షలకు పైగా మెజార్టీతో గెలుపొందారు. త్వరలో రాహుల్ గాంధీ వాయనాడ్ సీటును వదులుకొని రాయబరేలీ నుంచి కంటిన్యూ కావాలనే ఉద్దేశంతో ఉన్నట్టు సమాచారం. ఒకవేళ రాయబరేలీకి రాజీనామా చేస్తే ఆ సీటును తన చెల్లెలు ప్రియాంక వాద్రాకు ఇవ్వాల్సి ఉంటుంది. పార్టీలో మరో బలమైన కీలక శక్తిగా మారే అవకాశం ఉన్నందున ఆమెకు చెక్ పెట్టేందుకు అందుకే కీలకమైన ఉత్తరప్రదేశ్లోని రాయబరేలీని ఉంచుకుని వాయనాడ్ను వదులుకునే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో Congress పార్టీలోని అగ్రనేతలు అందరూ ఏకగ్రీవంగా ఆయన్నే ప్రతిపక్ష నేతగా బాధ్యతలు స్వీకరించమని చెబుతున్నారు. ఆ పార్టీలో ఉన్న సీనియర్ నేత అయిన చిదంబరంతో పాటు పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా ఆయన్నే లోక్సభలో ప్రతిపక్ష నేత బాధ్యతలు స్వీకరించాలని కోరుతున్నారు. Congress పార్టీలో మల్లికార్జున ఖర్గే పేరుకు మాత్రమే అధ్యక్షుడిగా ఉన్నారని బీజేపీ సహా పలు పార్టీ రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో రాహుల్ అనుకుంటే ఆయన్ని ప్రతిపక్ష నేతగా బాధ్యతలు స్వీకరించడం లాంఛనమనే చెప్పాలి.